కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర స్వర్గీయ రామోజీరావు కి సంతాప దిన కార్యక్రమ ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ మాట్లాడుతూ జర్నలిజానికి దిక్సూచి రామోజీరావేనని, విలువలతో కూడిన జీవితాన్ని గడిపిన మహా గొప్ప వ్యక్తి రామోజీరావు అని నేటి యువతరం ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ప్రభుత్వాలకు భయపడకుండా ప్రజల పక్షాన వార్తలను అందించారని, మార్గదర్శిలో పొదుపు చేసుకున్న వ్యాపారులు పొదుపు చేసుకున్న సొమ్ములతో తమ పిల్లల పెళ్లిళ్లకు ఎంతో ఉపయోగపడడం జరిగిందన్నారు.
అట్లా.
మురళి ఇట్రాండి.
ఓకేవా? రామోజీ గారి నివాళులు అర్పించడము చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే జర్నలిస్టులకి ఒక సంఘంలో గౌరవం అనేది ఒక ఈనాడు రామోజీరావు గారి వలనే మళ్ళీ వచ్చింది. అంతవరకు మామూలుగా ఉండేది. మరి ఆయన ఉంటే రాష్ట్రంలో సమస్యలు కానీ, గ్రామాల్లో సమస్యలు కానీ, ఏదైనా కానీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ఏదైనా ఉంటే ఎండగట్టే స్థితికి వచ్చారంటే మళ్ళీ ఆయన చేసిన పనులు బట్టే. ఇది ఒక్క గ్రామంలోనే కాదు, మండలం కాదు, జిల్లాలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఈనాడు మరి సంస్థ ఆయన స్థాపించబడి అనేక గొప్ప కార్యక్రమాలు చేస్తారు. ఇదే కాకుండా సాధారణమైన వ్యక్తి ఎంత స్థాయికి చేరవచ్చో మళ్ళీ అందరికీ కూడా ఆయన నిరూపించగలిగినాడు. మళ్ళీ ఈరోజు రామోజీ ఫిలిం సిటీ చూస్తే అదొక మరో ప్రపంచము. హాలీవుడ్లో లేదా టాలీవుడ్లో ఎక్కడా కూడా లేనటువంటి మరి నిర్మాణం ఈరోజు ఆయన అక్కడ చేసినాడు అంటే అద్భుతాలు చాలా చేశాడు. మరి సాధారణంగా ఒక పచ్చళ్ళ విషయంలో అయితేనేమి కానివ్వండి, మిగతా విషయంలో కానివ్వండి, మరి ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది కాకుండా లేకుండా ఈరోజు మళ్ళీ ప్రజాసేవలో ఏ విధంగా చేసి చూపించాలో కూడా చెప్పాడు. ఎవరైనా రాజకీయ నాయకుడు ఏదైనా చేయాలంటే కూడా రామోజీరావు ఈనాడులో వస్తుంది, ఇది వస్తుంది అని భయపడి ఎటువంటి అన్యాక్రాంతాలకి కానీ కబ్జాలకు కానీ చేయడానికి భయపడే మరి స్థాయికి కూడా ఆయన ప్రచురణలు ఆ విధంగా ఉండేటివి. మరి వారికి జోహార్లు అర్పిస్తున్నాం. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఎవరైనా సరే మరి జీవితంలో అట్లా ఎదగాల్సిన అవసరం ఉంటుంది. మరి అటువంటి గొప్ప గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేనందుకు బాధ అయినా కానీ ఆయన చూపించిన స్ఫూర్తికి మన అందరం కూడా తలవగ్గి మళ్ళీ తప్పకుండా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ విధంగా ఉంటామండి. నమస్కారం.
ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో మీడియా రూమ్ దగ్గర మన గొప్ప మహోన్నత వ్యక్తి శ్రీ గౌరవనీయులు రామోజీరావు గారు అకాల మృతి ఆ వ్యవస్థనే బాధ కలిగించిన సంఘటన. అయితే ఆయన వేసిన విత్తనంలో మేము కూడా పండ్లు తిన్న వాళ్ళమే. అయితే ఆయన ఒక క్రమశిక్షణ, ఆయన సిస్టంలో కూడా మేము 10 ఏళ్ళుగా పనిచేసాము ఆ సంస్థలో. ఆ సంస్థలో పనిచేసిన ఏ వ్యక్తి అయినా కానీ సమాజానికి మేలు చేసే వాళ్ళే అవుతారు కానీ కీడు చేసే వాళ్ళు కానే కాదు. అయితే నేను నా సొంతంగా 10 ఏళ్ళు నేను ఈటీవీలో పనిచేస్తే ఎక్కడ చిన్న పొల్లుకి కూడా ఆస్కారం లేకుండా విధులు నిర్వహించే పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. కనుక అలాంటి మాలాంటి వారికి ఉపాధి కల్పించి ఒక వ్యవస్థ అంటే సిస్టమ్ ఎట్లా నడచాలా అనేది నేర్పించిన గొప్ప వ్యక్తి ఆయన. కనుక నా వంతుగా ఆయన కాస్త కూస్త ఉప్పు తిన్నామని వ్యక్తిగా నేను ఈరోజు నా వంతుగా ఆయన సంతాప దినాన్ని ఈరోజు జరపడము ఒక పక్క బాధగా ఉంది. ఆయన కూడా మాకు ఆయన అన్నం పెట్టినవాడు, మార్గదర్శకుడు కాబట్టి నా ధర్మంలో సంతాపం తెలుపుతున్నాను. Thank you.